మా ఇంట్లో ఈవేళ టేస్టీ టేస్టీ అల్లం పచ్చడి.
హాయ్ అండి, ఈవేళ నేను అల్లం పచ్చడి చేయటం, అది కూడా నిలవ పచ్చడి చేయటం ఎలా చూపిస్తున్నాను. కొంచెం అల్లం అయితే ముందుగా శుభ్రంగా అల్లం కడిగేసుకుని, అంటే రేపు పచ్చడి చేస్తామనగా ఈవేళ అల్లం కడిగేసుకుని ఈ విధంగా నేను ముక్కలు చేసుకుని శుభ్రంగా ఆరబెట్టేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం వేడి నీళ్ళు పోసి చింతపండు ఈ విధంగా నానబెట్టేసుకున్నాను. మెత్తగా పువ్వు చింతపండు మెత్తగా నానిపోయింది కాబట్టి నేను మిక్సీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ పైన కొంచెం బెల్లం అయితే ఎవరు తీపికి తగ్గట్టుగా, అంటే ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇందులో కొంచెం తగ్గిస్తాను వేసేటప్పుడు బెల్లం అయితేను. అయితే పావు కేజీ అల్లం అండి, పావు కేజీ బెల్లం కూడా పట్టేస్తుంది. కారం ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు కూడా కొట్టిన ఉప్పు తీసుకున్నాను. నూనె, మెయిన్ ఇంగ్రీడియంట్స్లో ఆవాలు, మెంతులు ఇవి శుభ్రంగా వేయించేసుకున్నానండి. ఇవి వేయించుకొని పౌడర్ చేసుకు పెట్టుకుంటే ఎప్పుడు మనకి ఏ పచ్చడైనా సరే, టమాటా పచ్చడైనా, గోంగూర పచ్చడైనా, దబ్బకాయ పచ్చడైనా అన్నిట్లోకి కూడా ఇదే ప్రాసెస్ అండి. శుభ్రంగా వేయించేసుకుని ఇవి నేను పౌడర్ అయితే చేసేస్తాను, చల్లారిపోయి. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఆవాలు మెంతులు వేయించేసుకుని పౌడర్ పక్కన పెట్టుకున్న తర్వాత అయితే ఈ అల్లం ముక్కలు కూడా పేస్ట్ చేసేస్తాను. అల్లం పేస్ట్ చేసిన తర్వాత చింతపండు కూడా వేసేస్తానండి. మిక్సీ కొంచెం పడుతుంది, టైం తీసుకుంటుంది. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతాను.
ఈ విధంగా మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత అల్లం చింతపండు ఈ విధంగా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇవి కొంచెం మనకి గింజలు చింతపండు, పువ్వు చింతపండు అయితే ఈ విధంగా పేస్ట్ అయిపోతుందండి. వేడి నీళ్ళలో పెట్టి నానబెట్టాను కాబట్టి మనం మిక్సీ ఆడేసినా సరే చక్కగా గ్రేవీలో అయిపోతుంది. నెక్స్ట్ బెల్లం ఈ విధంగా ముక్కలు పిండిగా చేసేసుకున్నాను కొంచెం మెత్తగాను. మిగతా నూనె రెడీ చేసేసుకున్నాను, ఉప్పు కారం బెల్లం కొంచెం ఏంటంటేను ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద బాగా, అంటే పాకం కాదండి, మామూలుగా హీట్ ఎక్కుతుంది, దగ్గర పడుతుంది అంతే. అంతవరకు వేసిన తర్వాత ఈ లోపలే కొంచెం అల్లం చింతపండు మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసాను. ఇప్పుడు కారం ఎంత పడుతుందో చూపించాను కదా, ఉప్పు కారం ఈ ప్రాసెస్ అంతా కూడా వేసేసి కొంచెం ఆవాలు మెంతులు కొట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఆ పైన ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే స్టవ్ మీద ఉంచేసాను. ఎందుకంటే మొత్తం మనం ఈ చెమ్మంతా కూడా దగ్గర పడిపోతుంది అనమాట, చెమ్మంతా ఇంకిపోతుంది. అప్పుడు నూనె అయితే ఒక పప్పు నూనె వేసానండి. పావు కేజీ పప్పు నూనె అయినా పడుతుంది. ఎలా లేదన్నా నాకు ఒక అర కేజీ పచ్చడి అయిందండి. పావు కేజీకి ఎక్కువ కొంచెం ఉన్నది అల్లం, పావు కేజీ బెల్లం, వంద గ్రాములు కారం, ఒక యాభై గ్రాములు తక్కువ ఇంకాను మెంతులు. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత మినప రొట్టెలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. ఈవేళ మా టిఫిన్ మినపరొట్టి ప్లస్ అల్లం పచ్చడి. ఇదండి నేను చేసుకున్న పచ్చడి.